ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మనకు అమ్మవారు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకు భవిష్యత్తులో జరగబోయేటువంటి ఒక వార్త గురించి తెలియజేయాలని వచ్చాను. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి ఈ చీటీని తెరిచి చూడు అని అమ్మవారు ఈ విధంగా తెలియపరుస్తున్నారండి. మరి ఇప్పుడు అమ్మవారు మనకు తెలియజేయబోయాలి అనేటువంటి ఈ సందేశం ఉండేటువంటి పరమార్థం ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, ఒక్కసారి నీ తల్లిని మననం చేసుకొని ఈ చీటీని తీసి చూడు. భవిష్యత్తులో నీకు జరగబోయేటువంటి కొన్ని విషయాల గురించి నీవు తప్పకుండా తెలుసుకో. సాధారణంగా మనకు ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనకు ఏదైనా ఒక సందేశ రూపంలో కానీ మాట రూపంలో కానీ ఏదైనా ఒక పరిష్కారం దొరికింది అంటే అంతకు మించినటువంటి శుభవార్త ఏమి ఉంటుంది చెప్పండి. అది స్వయంగా మనం నమ్ముకున్నటువంటి ఈ దుర్గమ్మ తల్లే మనకు మనకున్నటువంటి సమస్యకు విముక్తి కలిగే విధంగా ఒక మంచి సూచనను తెలియపరుస్తున్నారు అని చెప్పి దానికి అర్థం. అయితే ఆ తల్లి తన యొక్క బిడ్డలకు ఈ విధంగా తెలియపరుస్తుంది. బిడ్డ, ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి ఈ చీటీని ఒక్కసారి తెరిచి చూడమ్మా. నీ జీవితంలో నీవు ఎంత బాధపడుతున్నావో, ఆ యొక్క బాధకు కలిగినటువంటి కారణము ఏమిటో, భవిష్యత్తులో నీకు వచ్చేటువంటి ఆ యొక్క మంచి ఏమిటో నీవు తెలుసుకో. చాలాసార్లు ఓపికగా ఉన్నావు. నీ భవిష్యత్తులో నీకు మంచి జరుగుతుంది అని చెప్పి ఎంతో కాలం నుండి ఎదురు చూస్తూ వచ్చావు కదా. కాబట్టి దానికోసం మరి ఎన్నో రోజులే లేవు. నీ కోరిక తప్పకుండా తీరుతుంది. అసలు నా కోరిక తీరుతుందా లేదా అనేసి ఆలోచనలో ఉండిపోయావు కదా తల్లి. అయినా కానీ నా మీద నీకు చాలా కోపం కదా. ఎందుకంటే ఓర్పు సహనంతో ఉంటున్నాను అని నన్ను ఇంకా ఇంకా ప్రశ్నిస్తూ వస్తున్నావు కదూ. లేదు తల్లి, నేను నిన్ను పరీక్షించడం లేదు, కేవలము నిన్ను గమనిస్తూ వస్తున్నాను. అదేవిధంగా కాలం కూడా నిన్ను ఆ విధంగానే గమనిస్తూ వస్తుంది. ఇక అదేవిధంగా నీవు ఎంతో ఓర్పుతో సహనంతో ఉంటున్నావు. ఈ విధంగానే చెప్పాలి అంటే భవిష్యత్తులో నీ జీవితం ఒక కొత్త అధ్యాయానికి నాంది పలకబోతుంది. అంతేకాకుండా ఉన్నత శిఖరాలకు నీవు చేరడంలో నా యొక్క అంటే పూర్తి సహకారం నీకు అందబోతుంది. ఈ యొక్క అదృష్ట కాలాన్ని నీవు సద్వినియోగం చేసుకోవాలి. చెప్పాలి అంటే ప్రతి చిన్న విషయానికి ఎంతో సున్నితమైనటువంటి, చలించిపోయేటువంటి, కరుణామైనటువంటి గొప్ప మనసు నీది. అయితే విధి యొక్క విచిత్రం ఏమిటో తెలుసా? నీ జీవితం చిన్నప్పటి నుండే పూల పానుపులా లేదు. ఎన్నో ఒడిదుడుకులను, ఎన్నో సమస్యలను, ఊహించినటువంటి కష్ట నష్టాలను ఎదుర్కొంటూనే వస్తున్నావు. నీ వయసుకు తగినటువంటి బాధ్యతలు అన్నిటినీ కూడా భరించలేక బాధ్యతలు అన్నిటినీ కూడా నీ భుజాలపై వేసుకొని మోసుకుంటూ వచ్చావు. ఎన్ని సమస్యలు నిన్ను చుట్టుముట్టినా కానీ నీ యొక్క ధైర్యాన్ని, నీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని ఎక్కడా కూడా కోల్పోలేదు. ఇదే నీ యొక్క గొప్పతనం.
అదేవిధంగా నీలో ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి లక్షణం ఏమిటో తెలుసా? ప్రాణానికి ప్రాణం ఇచ్చేటువంటి నేస్తంగా ఉంటావు. ఒక్కసారి మనస్ఫూర్తిగా ఎవరైనా ఆప్తులుగా నీవు గాని కనుకరిస్తే దానికోసం నీవు ప్రాణం ఇవ్వడానికైనా వెనకాడవు. కానీ అదే నమ్మకాన్ని ఎవరైనా ఒమ్ము చేస్తే, దాన్నే అలుసుగా తీసుకుని ఎవరైనా నిన్ను మోసం చేస్తే వారిని అంత సులభంగా నీవు క్షమించవు. జీవితాంతం కూడా వారిని దూరం పెట్టేస్తావు. చూడడానికి ఎంతో ప్రశాంతంగా కనిపించేటువంటి నీకు నీ మనసులో ఎన్నో బాధలు ఉన్నాయని నాకు తెలుసు. నీ మాటల్లో ఒక అనిరాచయమైనటువంటి ఒక భావం, ఆధ్యాత్మికమైనటువంటి ఒక వెలుగు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. ఎవరైనా నిన్ను మొదటిసారిగా కలిస్తే నీ యొక్క వ్యక్తిత్వానికి, ఎంతో పరిణత చెందినటువంటి నీ యొక్క మాట తీరుకు ఇట్టే ఆకర్షితులు అవుతారు. నిజం చెప్పాలి అంటే గత కొంతకాలంగా నీవు పడేటువంటి బాధలకు, నీవు అనుభవిస్తున్నటువంటి మానసిక శోభకు కారణం బయట ఎక్కడో లేదు. అలాగే గ్రహస్థితి లోపమే కాదు, అది కేవలం నీలో ఉండేటువంటి కొన్ని కారణాలే అని చెప్పుకోవచ్చు. అది భగవంతుడు కాలం నిన్ను ఎన్నో విధాలుగా పరీక్షలకు గురి చేస్తూ ఉంది. బంధాల ప్రాముఖ్యతను కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తూ ఉంది. అలాగే డబ్బు విలువను నీకు బాగా తెలిసి వచ్చే విధంగా చేస్తుంది. చూడు, అనుభవపూర్వకంగా అన్ని విషయాలను నీవు బాగా ఇప్పుడు అర్థం చేసుకున్నావు అని అనుకుంటున్నాను. చూడు, డబ్బులు నీ దగ్గర ఉన్నప్పుడు ఎంత విచ్చలవిడిగా ఖర్చు పెట్టావో, అందరినీ గుడ్డిగా నమ్మవేయడం వలన, చాలా ఈజీగా వేరే వారిపై నమ్మకం పెట్టి ఉండడం వలన ఈ రోజు నీ దగ్గర చిల్లిగవ్వ లేకుండా పోయింది. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్ముకుంటూ వెళ్ళి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రతి ఒక్కరితో చెప్పుకుంటూ ఇలా ప్రతి ఒక్కరిని కూడా వారితో చెప్పడమే కాకుండా నీలో నీ దగ్గర ఉండేటువంటి డబ్బు విషయం కూడా వారికి చెప్పుకుంటూ పోయి వారికి అవసరం వచ్చినప్పుడు ప్రతిసారి కూడా వారిని ఆదుకుంటూ వచ్చావు. కానీ వారు మాత్రం నీ వెనకాలే గోతులు తోమి నిన్ను దీన పరిస్థితిలో పడవేటువంటి కారణం వారే అయ్యారు. మరి నీవు డబ్బు దగ్గర ఈ రోజున కొంచెమైనా జాగ్రత్త పడి ఉంటే ఈ రోజు నీవు నువ్వు కుటుంబం ఎంతో సురక్షితంగా ఉండేవారు. ఇప్పుడు కూడా అందరినీ నమ్మవద్దు అని చెప్పడం నాకు సరైంది కాదు. ఎందుకంటే తొందరపడి ఎటువంటి నిర్ణయాలు అయినా కూడా తీసుకోవడం చాలా మంచిది కాదు. కాబట్టి మునుముందు రోజుల్లో కానీ ఇటువంటి విషయాల్లో నీవు తగినటువంటి జాగ్రత్త అయితే ఖచ్చితంగా అవసరం. ఇక అంతేకాకుండా నీవు పడినటువంటి కష్టము అంతా కూడా వృధా అయిపోయింది చూసావా చూసావా మరి నీ కష్టానికి ఉపయోగము అనేది ఏముంది? నీకు కుటుంబ సభ్యులు ఎంతగా చెప్పినప్పటికీ అయినప్పటికీ నీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మాటలను నీవు పెడచెవిన పెట్టావు. అంతేకాకుండా నువ్వేంటి నాకు చెప్పేది అని చెప్పి నీ యొక్క జీవిత భాగస్వామిని కూడా ఎంతో అహంకారంగా నిందించావు. ఈ రోజు నీవు చిల్లిగవ్వ లేక ఎన్ని కష్టాల్లో కూరుకుపోయి ఉన్నావో చూడు. అయితే ఇక నుండి అయినా నీవు బాధపడవలసినటువంటి అవసరమే లేదు. ఇక నుండి అయినా అన్ని విషయాల్లో నీవు జాగ్రత్త పడుతూ అన్నిటినీ కూడా చాలా క్షుణ్ణంగా తెలుసుకొని జాగ్రత్త అవసరం. మునుముందు రోజుల్లో ఒక రూపాయి ఉన్నా కూడా నీ దగ్గర ఏ విధంగా పొదుపు చేయాలో దాన్ని తెలుసుకో. ఏదైనా కానీ పెట్టుబడికి అంటే నీవు పెట్టినటువంటి పెట్టుబడికి రెండింతలు లాభం వచ్చే దిశగా నీ తల్లి నీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలను అందిస్తుంది. ముందు నుండి నీవు చేసేటువంటి పనినే మరలా ఎంచుకో. మరలా నీవు కొత్త మార్గాల కోసం అన్వేషిస్తూ ఉంటే ఆ యొక్క పనిలో సక్సెస్ అవడానికి మరికొంత లేట్ అనేది అవ్వవచ్చు. ముందు నుండి నీకు ఏ పనిలో అయితే అనుభవం ఉందో దాన్ని ఆ యొక్క పనిని మళ్ళీ తిరిగి పునరుద్ధరించుకో. నీకు తప్పకుండా అన్ని విధాలుగా నా యొక్క సహాయ సహకారాలు అందుతాయి. ఇక అదేవిధంగా శత్రువుల యొక్క నాశనం కూడా జరుగుతుంది. నిన్ను ఎవరైతే బాధ పెట్టారో, నిన్ను నీ యొక్క కష్టకాలంలో నీ నుండి ఎవరైతే దూరంగా వెళ్ళిపోయారో, నీ దగ్గర ఉన్నది అంతా కూడా తీసుకొని ఎవరైతే నిన్ను విగత జీవిగా మార్చారో వారి అందరికీ కూడా తగినటువంటి గుణపాఠం నేను తప్పకుండా అందిస్తాను. అలాగే తిరిగి వాళ్ళే మీ దగ్గరకు వచ్చే విధంగా కాలం తప్పకుండా వారికి తిరిగి సమాధానం చెబుతుంది. ఇక నీవు దానికి సంబంధించినటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించకపోవడమే నీకు చాలా మంచిది. కాబట్టి సరైనటువంటి నిద్ర, సరైనటువంటి ఆహారం నీకు మరింత ఆరోగ్యాన్ని, బలాన్ని చేకూర్చుతాయి. కాబట్టి నీ పనిని నీవు పునరుద్ధరించాలి అంటే ఇటువంటిని అన్నిటినీ కూడా నీవు సరైనటువంటి సమయానికే తీసుకోవాలి. కాబట్టి నీవు సరి అయినటువంటి నిద్రను, సరి అయినటువంటి ఆహారాన్ని టైంకు తీసుకోవడమే అందిపుచ్చుకో. ఇక రాబోయేటువంటి కాలంలో నీకు వచ్చేటువంటి శుభవార్తలు ఏమిటో తెలిస్తే నీవు ఆనందంతో గంతులేస్తావు. ఎందుకంటే నీ యొక్క జీవితము అంత అద్భుతంగా మారిపోబోతుంది. ఏది ఏమైనా కానీ నీలో ఉండేటువంటి కాన్ఫిడెన్స్ తగ్గకుండా ఉంటుంది చూడు, అది చాలా నీకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. కానీ నీవు చేసేటువంటి అతి ఆలోచనలు, అతి మంచితనం వల్లే ఈ రోజు నీవు ఈ విధంగా కష్టాల ఊబిలో నిలబడగలిగావు. కాబట్టి ఇక నుండి అయినా నీవు తీసుకున్నటువంటి ఆలోచనలో మంచి ప్లానింగ్, మంచి నిర్ణయము అనేది లేకపోతే మళ్ళీ నీ యొక్క జీవితము అనేది యథావిధిగా కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులను అయితే చాలా ఎదుర్కొన్నావు. ఇక నుండి ఆ యొక్క ఇబ్బందులు అన్నింటినీ కూడా పూర్తిగా తొలగిపోయే విధంగా నీ నుండి దూరం చేస్తాను. ఆర్థిక అభివృద్ధి జరగాలి అని నీవు అనుకుంటున్నావు కాబట్టి, విజయాన్ని సాధించాలి, నా యొక్క కుటుంబాన్ని సంతోషంగా చూసుకోవాలి అని అనుకుంటున్నావు కాబట్టి తప్పకుండా నీకు ఒక మంచి విజయాన్ని ఇస్తాను. నీకు నీ యొక్క కుటుంబానికి మంచి రోజులు వచ్చే విధంగా, అదేవిధంగా నీ యొక్క జీవితం మరింత ఆనందంగా ఉండడానికి కూడా నా యొక్క సహాయ సహకారాలు అనేవి నీకు పూర్తిగా అందిస్తాను. అయితే నీవు ప్రతిరోజు కూడా లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవడం మొదలుపెట్టు. అలాగే ప్రతి నిత్యము కూడా ఇంటి దైవం యొక్క ఆరాధన కూడా మొదలుపెట్టు. ఇంటి దైవాన్ని నీవు ప్రతి నిత్యము కూడా ఆరాధిస్తూ ఉండడం వల్ల అంతో ఇంతో నీకు అనుగ్రహము కలిగి నీ జీవితంలో నీకు ఏర్పడినటువంటి ప్రతి సమస్య కూడా నీ యొక్క జీవితం నుండి దూరం అవుతుంది. ఇక నుండి అయినా కొన్ని విషయాల్లో నీవు జాగ్రత్త పడడము అనేది తప్పనిసరి. మరి నీ తల్లి నీకు ఈ విధంగా ఎందుకు తెలియపరిచింది అనేటువంటి విషయాన్ని కూడా నీవు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకో. అప్పుడు నీ జీవితం మరింత సంతోషభరితమవుతుంది. మరి ఈరోజు మనకు ఈ తల్లి అందించినటువంటి సందేశంలో ఉండేటువంటి పరమార్థం ఏమిటో మీకు వివరంగా పూర్తిగా అర్థమయ్యింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ సందేశం మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేసి, అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.